హాయ్ అండి, welcome to Shanmukh Cooking Recipe.
Gongura రొయ్యలండి అసలు ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. చూడండి అసలు ఎంత బాగుందంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది కనుక రైస్లో తింటే చాలా చాలా బాగుంటుంది. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ప్రాన్స్ తీసుకోవాలండి. తీసుకొని దాన్ని బాగా కడుక్కోవాలి మనం, శుభ్రం చేసుకుని. అలాగే దాంట్లో సాల్ట్ వేసుకోవాలి 1 స్పూను, అలాగే పసుపు వేసుకోవాలండి 1 స్పూను, అలాగే కారం కూడా వేసుకోవాలి, కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రాన్స్ మొత్తం కలిపేసుకోవాలండి. చేత్తో అన్న కలపచ్చు, లేకపోతే స్పూన్తో అన్న కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే గోంగూర తీసుకోవాలండి. గోంగూర కూడా తీసుకుని ఒక 10 పచ్చిమిర్చి తీసుకుని ముందర గిన్నెలో వేసుకోవాలి. ఒక 2 కట్టలు అనమాట గోంగూర. బాగా మనం కడుక్కొని బాగా ఇలాగ తీసుకోవాలన్నమాట. కాడలన్నీ కొన్ని తీసేసి ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఉడికిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మనం వాటర్ అన్ని పోసుకున్నాం కదా, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నామండి. గోంగూర ఉడికిపోద్ది అనమాట. ఈ విధంగా మధ్య మధ్యలో మనం కలుపుకొని చూసి కలుపుకొని ఉండాలి. అంతలోకి వేరే పాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ప్రాన్స్ మనం అన్ని కలుపుకొని పెట్టుకున్నాం కదండి, అవి వేసి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా పోతుంది అనమాట. వచ్చేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా కలుపుకుంటానే ఉండాలండి, సిమ్లో పెట్టుకుంటా స్లోగా చేసుకుంటాం వల్ల దానిలో ఉన్న వాటర్ అంతా కొద్దిగా అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ చూసారా స్లోగా వస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఈ విధంగా చేసుకుంటూ ఉండాలండి. ఒక 10 minutes 15 minutes దాకా చేసుకోవాలి. చేసుకోవటం వల్ల మనకు అందులో అంతా ఇది అయిపోయి కొంచెం ఫ్రై ఫ్రైగా వచ్చేదాకా నీరంతా ఎగిరిపోయే విధంగా ఉంచుకోవాలన్నమాట. ఉంచుకున్న తర్వాత అయిపో వచ్చిందండి. కాసేపు తీసేద్దాము. మొత్తం నీ వాటర్ అంతా అయిపోయినాక ఒకసారి తీసేద్దాము. అలాగే ఈలోపు గోంగూర ఒకసారి చూసుకుందామండి. గోంగూర ఉడికిపోతుంది. ఒకసారి పైన కింద అంతా కలుపుకోవాలి. అడుగుది ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మాకు మూత పెట్టేసుకోవాలండి. ఇంకా కొంచెం వాటర్ పోసుకోవచ్చు, పోసుకోవాలనుకుంటే మెత్తగా ఉడికిపోవాలన్నమాట.
ఈలో ప్రాన్స్ కూడా అయిపోయిందండి. అయిపోయినాక దీన్ని తీసేసుకోవాలి. ఈలోపు గోంగూర ఉడికిపోయిందండి, పూర్తిగా ఉడికిపోయింది. ఈ గోంగూరని మనం తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసేసి ఒకసారి మన పప్పు గుత్తితో కానీ ఇలా గరిటతో కానీ ఇదిగా అంటే మెత్తగా అయిపోతుంది అనమాట. మిక్సీలో ఏమక్కర్లా, పేస్ట్ లాగా అయిపోతుంది. ఊరికే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసి. ఈలోపు ఆయిల్ వేసుకోవాలండి, కప్పు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలండి. 2 ఉల్లిపాయలు కోసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక టమాటా ఆల్రెడీ మనం అందులో గోంగూరలో వేసాం కదా, ఉడికి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, టమాటా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మగ్గే విధంగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయండి. వేగుతూ ఉన్నప్పుడు అందులో 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాలి, టమాటాలు మగ్గాలి, కాసేపు ఉండాలండి. ఈ విధంగా అయ్యి ఉడుకుతూ ఉన్నాయి, మగ్గుతూ ఉందన్నమాట. మగ్గుతూ ఉన్నప్పుడు ఈలోపు మనం మగ్గిపోయిందండి. అందులో 1 స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కాసేపు మనం గరిటెతో తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటున్నప్పుడు ఇంకా పూర్తిగా కారం కూడా వేసాం కదండి, ఏగిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది. మనం గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు కలుపుకోవాలండి. ఇప్పుడు గోంగూర మొత్తం అయిపోయింది. ఈ గోంగూరను తీసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లబడిపోయిన తర్వాత పప్పు గుత్తుతో నలుపుకోవాలండి. నలుపుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా చేసుకోవడం వల్ల మెత్తగా పేస్ట్ అవుద్ది అనమాట. మిక్సీలో ఏం వేయక్కర్లా. ఇది దీంతో అంటేనే చూసారా ఊరికి ఈజీగా అయిపోయింది అనమాట, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఇది ఉంది కదండి, మనం ఉల్లిపాయలు వేపుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. ఈ గోంగూర అంతా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ ఆయిల్లో, ఈ ఉల్లిపాయ ముక్కలు వీటిల్లో ఈ విధంగా కాసేపు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, మనం వేసుకున్న కొద్దిగా తగ్గుతూనే ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగా చేసుకొని కాసేపు ఈ ఆయిల్లో వేసినాక ఉడకనియాలన్నమాట. ఈ విధంగా ఉడికినాక అందులో కొంచెం ధనియాల పొడి అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఫ్రై ఇది అయిపోయిందండి. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. గోంగూర వేసాం కదండి, సాల్ట్ అది ఫస్ట్ చూసి వేసుకోవాలి. మనం ఈ ప్రాన్స్ అయ్యి ఏగినాయి కదా, ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు అవి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని బాగా కలుపుకొని కాసేపు ఉడకనియాలన్నమాట.
అంతేనండి, కర్రీ అయిపోతుంది. ఈ విధంగా కాసేపు చేసుకొని ఇదిగోండి అయిపోయిందండి కర్రీ మొత్తం. 10-15 మినిట్స్లో అయిపోయింది అనమాట. దీన్ని మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. ఈ విధంగా బౌల్లోకి తీసుకోవాలండి. అయిపోయిందండి. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ఆ గోంగూర రైస్లో కనుక తింటే దేంట్లోకైనా తినచ్చండి. రైస్లోకి అయితేనే చాలా బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుందండి. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.